హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మనం Aparajita plant శంకుపూల మొక్క గురించి తెలుసుకుందాం. మన సబ్స్క్రైబర్ ఒకరు ఈ ప్లాంట్ గురించి చెప్పమని అడిగారు. చాలామంది ఈ శంకుపూల మొక్కను పెంచుతారు. ఆకులు బాగా వస్తాయి కానీ పువ్వులు మాత్రం అస్సలు పూయదు. అలానే ఈ శంకుపూల మొక్కలో వచ్చే ఇంకొక సమస్య బడ్ డ్రాప్. మొగ్గలు వస్తాయి కానీ అవి పసుపు రంగులోకి మారి పూయకముందే రాలిపోతుంటాయి. ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. అలాగే శంకు పువ్వుల మొక్క బాగా పువ్వులు పూయాలంటే ఏ Fertilizer ఇవ్వాలో కూడా తెలుసుకుందాం. నేను చెప్పే Fertilizer ఇచ్చారంటే మొక్కలో ఎదుగుదల బాగా పెరుగుతుంది, మంచిగా పువ్వులు పూస్తుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ సమయంలో శంఖం పూల మొక్క గ్రోత్ ఫాస్ట్గా పెరుగుతుంది, పువ్వులు కూడా బాగా పూస్తుంది. నర్సరీలో మనం మొక్కను కొనుక్కుని తెచ్చుకున్నప్పుడు మొదట్లో పువ్వులు బాగా పూస్తుంది. కొన్ని రోజులు అయిన తర్వాత టోటల్గా ఫ్లవరింగ్ రావడం ఆగిపోతుంది. నర్సరీ వాళ్ళు ఏ Fertilizer ఉపయోగిస్తారో ఎక్కువ పువ్వులు పూయడానికి మీకు ఈ వీడియోలో చెప్తాను. దానికంటే ముందు కొన్ని కేర్ టిప్స్ తెలుసుకుందాం. ఫస్ట్ స్టెప్ మీరు చేయాల్సింది ఏంటంటే ఎప్పటికప్పుడు పూసిన పువ్వులను వాడిపోయిన తర్వాత తుంచేయాలి, డెడ్ హెడ్డింగ్ చేయాలి. ఎండిపోయిన పువ్వులు మొక్కకు అలానే వదిలేస్తే విత్తనాలు తయారు చేయడం మొదలు పెడుతుంది. ఇక్కడ చూసారా, ఆల్రెడీ సీడ్ ఫార్మేషన్ స్టార్ట్ అయింది. మొక్కకు వాడిపోయిన పువ్వులను ఉంచడం వల్ల ప్లాంట్ ఎనర్జీ, మొక్క శక్తినంతా కూడా విత్తనాలు తయారు చేయడానికి యూజ్ చేస్తుంది. దానివల్ల పువ్వులు పూయడం తగ్గిపోతుంది. అలా కొన్ని రోజులకు ఒక్క పువ్వు కూడా పూయదు. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు టైం ఉన్నప్పుడు వాడిపోయిన పువ్వులను తుంచేయండి. Next point sunlight. Aparajita ప్లాంట్కి ఫుల్ డే సన్లైట్ ఉండాలండి. Minimum 6 to 7 hours sunlight ప్లాంట్కి అవసరం daily. Next point watering. Aparajita ప్లాంట్కి సాయిల్ ఎప్పుడూ లైట్గా మాయిస్ట్గా ఉండాలి. మరీ టోటల్గా సాయిల్ డ్రై అయిపోకూడదు. మట్టిలో కొంచెం మాయిశ్చర్ ఎప్పుడూ ఉంటే ప్లాంట్ గ్రీన్గా హెల్దీగా ఉంటుంది, పువ్వులు కూడా బాగా పూస్తుంది. సాయిల్ మిక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే కొత్త శంఖం పూల మొక్కను నర్సరీ నుండి తెచ్చుకుని కుండీలో వేసేటప్పుడు కంపోస్ట్ ఖచ్చితంగా వేయండి. 50% soil, 30% compost, 10% sand, 10% cocopeat కలిపి మొక్కను నాటుకోండి, మంచిగా పెరుగుతుంది. Fertilizer గురించి మాట్లాడుకున్నట్లయితే నర్సరీ వాళ్ళు ఇచ్చే Fertilizer గురించి తెలుసుకుందాం. వాళ్ళు ఏమీ కాస్ట్లీ ఫెర్టిలైజర్స్ యూజ్ చేయరండి. మనం అనుకుంటాం వాళ్ళు మంచి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటారు, అందుకే బాగా పువ్వులు పూస్తుంది అని, కానీ కాదు. వాళ్ళు ఉపయోగించే Fertilizer DAP, di ammonium phosphate. ఇదే ఎక్కువ వాళ్ళు వాడుతూ ఉంటారు. డిఏపిని ఎక్కువ వ్యవసాయదారులు వాడుతూ ఉంటారు. డిఏపి చాలా చీప్ అండ్ బెస్ట్ Fertilizer ప్లాంట్స్కి. డిఏపి ఒక కెమికల్ Fertilizer అండి. డిఏపిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటాయి. నైట్రోజన్ 18%, ఫాస్ఫరస్ 46% ఉంటాయి.
మొక్కలో ఫాస్ఫరస్ డెఫిషియన్సీ వస్తే, ఫాస్ఫరస్ మొక్కకు సరిగ్గా అందకపోతే మొక్క ఎదుగుదల, వేరు భాగం సరిగ్గా ఎదగదు. రూట్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటేనే మొక్క అంతటికీ అన్ని న్యూట్రియంట్స్, పోషకాలు బాగా అందుతాయి. అదే రూట్ సిస్టమ్ వీక్గా ఉంటే మనం ఎన్ని పోషకాలు మొక్కకు ఇచ్చినా సరిగ్గా తీసుకోలేదు. ఫాస్ఫరస్ మెయిన్గా మొక్కకు చాలా అవసరం. డిఏపి ఎరువుల దుకాణాల్లో చాలా సులభంగా దొరుకుతుంది. కేజీ 80 రూపాయలు అలా ఉంటుంది కాస్ట్. ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, అమెజాన్ అలాంటి చోట. నర్సరీ వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది డిఏపి, అక్కడ కూడా మీరు కొనుక్కోవచ్చు. డిఏపి ఒక 10 to 15 balls తీసుకుంటున్నాను. ఒక్కో కుండీలో 10 to 15 balls ఇవ్వాల్సి ఉంటుంది. సాయిల్ కొద్దిగా లూజ్ చేసి కాండంకి కొద్దిగా దూరంలో ఇలా మొక్క చుట్టూ వేసుకోవాలి. ఇలా మీరు 15 రోజులకు ఒకసారి ఇస్తే మంచిగా పువ్వులు పూస్తుంది. దీనితో పాటుగా మీరు పొటాషియం కూడా మొక్కకు ఇవ్వాలండి. పొటాషియం అరటి తొక్కల్లో బాగా ఉంటుంది. బనానా పీల్స్ 1 లేదా 2 అరటిపండు తొక్కల్ని ఇలా ముక్కలుగా కట్ చేసి కుండీలో వేసేయండి. నా పాట్ సైజ్ 8 ఇంచెస్. నేను ఒక అరటి తొక్కను వేస్తున్నాను. మీ కుండీ సైజ్ పెద్దదైతే మీరు 2 అరటి తొక్కలు వేయండి. పైన సాయిల్తో కప్పేయండి. మీకు రిజల్ట్ 20 రోజుల్లో కనిపిస్తుంది. డిఏపి వల్ల మొక్క బాగా ఎదుగుతుంది. పొటాషియం వల్ల మొక్క పువ్వులు పూయడం కూడా స్టార్ట్ చేస్తుంది. ఇప్పుడు శంకుపూల మొక్కల్లో బడ్ డ్రాప్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. సమ్మర్లో అయితే బాగా హీట్, టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కదా, ఆ కారణం వల్ల కుండీ వేడెక్కిపోయి మొగ్గలు ఆ వేడికి ఒత్తిడికి లోనవుతాయి. అందుకే విచ్చుకోకముందే అవి రాలిపోతుంటాయి. శంకుపూల మొగ్గలు రాలిపోవడానికి ఇంకొక రీజన్ ఓవర్ వాటరింగ్. వర్షాకాలంలో హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది, రెయిన్స్ ఎక్కువ పడుతూ ఉంటాయి. రెయిన్స్ పడుతున్నా కూడా మనం మొక్కకు మళ్ళీ వాటరింగ్ చేస్తే ఓవర్ వాటరింగ్ వల్ల మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోతాయి. ఆకులు కూడా ఒక్కోసారి పసుపు రంగులోకి మారుతుంటాయి. దానికి కారణం ఓవర్ వాటరింగ్. Aparajita ప్లాంట్కి సాయిల్లో ఎప్పుడు లైట్గా మాయిశ్చర్ ఉండాలి అని చెప్పుకున్నాం కదా, అలా అని మనం వాటరింగ్ చేసేటప్పుడు సాయిల్ని చెక్ చేసుకోకుండా సాయిల్ ఆల్రెడీ తడిగా ఉన్నా కూడా వాటరింగ్ చేస్తే ఆకులు మొగ్గలు పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. కాబట్టి ఎప్పుడు వాటరింగ్ చేసినా ప్లాంట్ని చెక్ చేసుకోండి. సాయిల్ పొడిగా ఉంటేనే వాటర్ ఇవ్వండి, లేకపోతే ఇవ్వకండి. Aparajita plant దానికి వాటర్ కావాలంటే ఇంకొక ఇండికేషన్ ఇస్తుంది. ఆకులు కిందకి వాలినట్లుగా ఉంటాయి, డ్రూప్ ఆఫ్ అవుతాయి. అప్పుడు ప్లాంట్కి వాటర్ అవసరమని అర్థం. అలాంటప్పుడు వెంటనే వాటరింగ్ చేయాలి. మీరు ఓవర్ వాటరింగ్ అవ్వకుండా జాగ్రత్తగా వాటరింగ్ చేస్తే మొగ్గలు రాలే సమస్య తగ్గుతుంది. శంఖం పూల మొక్క ప్రాపగేషన్ విషయానికి వస్తే కొమ్మలతో సులభంగా చేయొచ్చు. పెన్సిల్ సైజులో ఉన్న కొమ్మలను తీసుకొని సాయిల్, కంపోస్ట్, కోకోపీట్ కలిపిన మిశ్రమంలో పెడితే వేర్లు తొందరగా వస్తాయి. సాయిల్, కంపోస్ట్, కోకోపీట్ మూడు ఈక్వల్ రేషియోలో తీసుకోవాలి.
అలానే ఇంకొక మెథడ్ ఏంటంటే సీడ్ ప్రాపగేషన్. విత్తనాలు మీ పాత మొక్క నుండి కలెక్ట్ చేసుకుని మట్టిలో లేదా కోకోపీట్లో వేస్తే తొందరగా జర్మినేట్ అవుతాయి. రైనీ సీజన్ కాబట్టి ఈ సమయంలో మీరు విత్తనాలు వేసుకోవడం, కొమ్మలు అంటుకట్టడం లాంటివి చేయడానికి సరైన సమయం. శంఖం పూల మొక్కలో పెస్ట్ అటాక్ అయితే అంత ఎక్కువ రాదు, నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఒకవేళ వస్తే మీలీబగ్స్, వైట్ ఫ్లైస్, పిండి నల్లి, తెల్లదోమ వంటివి రావచ్చు. నీమ్ ఆయిల్ 15 రోజులకు ఒకసారి మొక్క మీద పెస్ట్ ఉన్నా లేకపోయినా స్ప్రే చేసుకుంటే మంచిది. కెమికల్లో అయితే మీలీబగ్స్, వైట్ ఫ్లైస్కి యాక్టారా పురుగుల మందు బాగా పనిచేస్తుంది. 1 గ్రామ్ 1 లీటర్ వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేయాలి. ఈ వర్షాకాలంలో ఏమైనా వస్తే క్యాటర్పిల్లర్స్ రావచ్చు. గొంగళి పురుగులకు ఎగ్జోడస్ బాగా పనిచేస్తుంది. 1 ml 1 litre వాటర్లో కలిపి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Sridevi Gardening Tips ఛానల్ని ఫాలో అవ్వండి. Happy gardening, bye.